హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఇప్పుడైతే ఇంకా టీ అయితే ఫుల్గా చేసేసాను అనమాట. ఇంకా అలాగే అన్నం కూడా అయ్యింది. ఇంకా మా అత్త అందరూ అయితే నీళ్ళు పడుతుండదు బయట, టీ అయితే చేస్తాను. ఇప్పుడే తెల్లవారింది. ఇంకా మా ప్రశస్త, ప్రిన్సి, ప్రైజీ ముగ్గురు పండుకున్నారు. ఇంకా రాత్రంతా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడు తెల్లవారే ముందు ఇంకా వర్షం అట్లా ఆగిపోయింది చినుకులు. ఇంకా అందుకనేసి బయట ఇంక మా అత్త నీళ్ళు అయితే పడుతున్నది. టీ అయితే ఇస్తాను. టీ పడదా
చలి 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 పెడుతుంది వాన.
సినిమా అనిపిస్తాను. తాతావా గ్లోరీ?
అన్నీ.
మా గ్లోరీ తాగదు టీ. ఇంకా వంట అయితే అన్నం అయితే వండేనే, అన్నంలోకి ఏమన్నా చేయాలా. ఇంకా ప్రశస్త వాళ్ళు వేసే లోపల అయితే ఉప్మా అయితే చేస్తాను. అందరికి జ్వరాలు వచ్చాయి కదా, ఇంకా పొద్దున్నే టిఫిన్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా దోశ ఇడ్లీ తినిందే. ఇంకా అందుకనేసి ఈరోజు ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టీ తాగి మాకేమైనా పప్పు పెట్టి ఇంకా ఉప్మా అయితే చేస్తాను.
సో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, అందరికీ good morning. Pramila early morning లేపేసింది అనమాట. ఆల్రెడీ నన్ను నిద్ర లేపి హాఫ్ అన్ అవర్ అయింది. కొంచెం చీకటి నసుకు నసుకుంటారు, నసుకునే లేపింది కదా. లేపడంతోనే ఏదైనా టీ తాగుతావా లేకపోతే ఇంకా ఏదైనా ఏమైనా పాలు ఇవ్వాలని అడగదనమాట. డైరెక్ట్గా లేచి సర్కిల్ లెవెల్లో అంగడికి పోయి అని చెప్పింది. కనీసం ఫార్మాలిటీ కోసమని అడగాలి కదా చెప్పండి. సరుకులు చెప్పడంతోనే లేపింది.
టీ ఒక్కోసారి నేను ఎంత బలవంతన అడిగినా తాగడనమాట. తానికే ఇంట్రెస్ట్ ఉంటే టీ చేసేవి బాగుండదు టీ అని అడుగుతాడు. తాను అడగలేదు కదా అని నేను ఊరుకున్నాను అంతే.
లేదంట పిల్లలకు టిఫిన్ చేయాలి, తొందరగా వెళ్ళి అంగడికి వెళ్ళుతారంటే ఏందని నేను నిద్ర మత్తులు అడుగుతున్నా. సర్లే బాబు ఎందుకు పొద్దున్న ఇబ్బంది పెట్టాలని తొందరగా రెడీ అయినాను. కనీసం ఫార్మాలిటీ కోసమని అడగాలని నేను అన్నాను అనమాట. అంతకుమించి ఏం అడగలేదు.
ఇప్పుడు అడుగుతాను చూడు ఫ్రెండ్స్, టీ తాగుతావా?
అంతా అయిపోయిన పండుగ ఏదో అన్నట్టు సర్లేండి నేనైతే అంగడికి వెళ్ళి ఏదో తెచ్చిస్తాను, టిఫిన్ చేసి పెడతాంటే పిల్లలకి.
కట్టబుల
వర్షం పడింది అనమాట. ఎక్కడ చూసినా టైమే. సారీ, ఈ చేత తీసుకోవాలి, ఈ చేత తీసుకోవాలి, నువ్వే చెప్పాలా.
ఏ అన్నం తినే చేయితో తీసుకోవాలా.
ఓకే, సో అదే అబ్బా వెళ్ళి నేనైతే తెస్తాను. చక్కని ఒక్క సెకండ్లో సరుకులు చెప్పి.
ఉప్మా రవ్వ
ఎంత కిలోనా అర్ధ కిలోనా?
KG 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 KG.
Clarity clarity. Okay.
ఇంకా బుడ్డలు తీసుకోరా.
వేరుశనగలు.
ఓకే.
ఇంకా అంతేలే, ఇంకా అంతే, అన్నీ ఉండే.
అంతేనా? అన్నీ ఉన్నాయి కదా,
వీలైతే కరివేపాకు కొత్తిమీర తీసుకొస్తామంటే తీసుకోరా, ఉండవులే, తెస్తామంటే తీసుకోరా.
అవి కూడా లేవా ఇంట్లో? సో అదే అబ్బా మొత్తానికి ఇంత లిస్టు. సో పొద్దున్నే ఇంక నేనైతే వెళ్ళొస్తాను, తొందరగా వచ్చేస్తాను. అన్నీ రెడీ చేసి పెట్టుకో, ఓకేనా?
ఇంకా ప్రతాప్ అయితే అంగడి పోయి ఉప్మా తీసుకొచ్చే లోపల అయితే నేను ఇంకా ఉల్లిగడ్డలు టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటాను. ఈ లోపల మా ప్రైజీ కూడా లేచింది చూడండి. ఇంకా మా ప్రైజీకి కూడా ఇంజక్షన్ అయితే నేను పెట్టించామన్నమాట. గ్లోరీనే వేస్తుంది. ఇంకా ఇంట్లో ఒకరికి వచ్చేదంటే చాలు ఇంకా అందరికి వస్తుంది. వాతావరణం ఇట్లా ఉండదు కదా, పిల్లలకి వచ్చేసి వేడి నీళ్ళే తాపాలని ఇంకా చెప్పారనమాట. ఈమెకు కూడా టైఫాయిడ్ మాత్రమే. ప్రిన్స్కి నేను చెకప్ చేసుకొస్తే కణాలు పెరిగినాయి అని చెప్పి 2 రోజులకైతే ఇచ్చినారనమాట. దగ్గు ఎక్కువ ఉండదు కట్టాడే. ఇంకా అందుకనేసి ఇంకా పొద్దున్న అన్నం పప్పు యాడ తింటారని ఇంకా ఉప్మా చేస్తున్నాను. తర్వాతకి ఇంకా క్యారెట్లు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఒక రైస్ లాగా చేసి ఇస్తాను, తింటారు ప్రశస్త వాళ్ళు. కట్టాడే చెప్పు. వద్దా? వద్దులే, జ్వరం వచ్చింది మా ప్రైజీకి, తగ్గింది. ఇంకా ఈ నరాలకి పెడితే ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. మనం ఎన్ని సిరప్లు వేసినా 5 రోజులు మించి వేసినా కూడా తగ్గలేదు. ఇంకా అందుకనేసి ఇంకా గ్లోరీ నేను ఇంకా ప్రతాప్ పోయి నిన్న చెకప్ చేసుకొస్తే ఈమెకి రక్తం బాగుందంట. ఇంకా ఓన్లీ టైఫాయిడ్ జ్వరం అన్నందుకైతే ఇంజక్షన్లు అయితే పెట్టారనమాట. ఇట్లుండాలి అట్లుండాలి అని కడ్డాడే ఉప్మా చేదునా నన్ను చేసానులే.
ఏ కవర్లో నుంచి తీస్తున్నావు అది?
కవర్లో అంటే ఇంకా ఇది వర్షాకాలం కదా, నిజంగా కట్లు బంగారు దాచిపెట్టుకున్నట్లుండదు. ఇంకా మా అత్త అయితే నరికిస్తే నేను అన్ని దాచి ఇంకా ఒక సంచిలో వేసి పెడతానమాట. కింద ఇక్కడ పైన పెట్టినా నానిపోతాయి, అక్కడ పెట్టినా కూడా నానిపోతాయి. దాచిపెట్టుకుంటేనే ఇప్పుడు అవసరం పడతాయి, లేకుంటే ఇంకా పచ్చి కట్లు ఎప్పుడు అంటుకోవాలి చెప్పు. అందుకనే మా అత్త నరికి ముందు జాగ్రత్త ముందే నరికి పెడితే నేను ఒక సంచిలోకి వేసి ఒక సాటను పెడతాను అనమాట, వర్షం పడుకోకుండా చోటున. ఇంకా ఇప్పుడైతే పొయ్యి అంటిస్తాను. బాగా ఆరేవు చూడు ఇవి కట్లు. ఎండ వచ్చినప్పుడు ఇదొక పని అనమాట, నరికేసుకోవడము, అట్లా ఆరబెట్టుకొని ఒక సంచికి నింపుకోవడము. ఇంకా మా అమ్మమ్మ ఎక్కువ వంటలు చేయంలేండి, ఇంకా ఏమన్నా చేస్తే ఇక్కడ పైన చేస్తాము, ఇంకా నీళ్ళు కాబెట్టుకొని రొట్టెలకు మాత్రమే అనమాట. ఇంకా పైన అయితే ఇంకా చల్లగాలి ఇంకా ఎక్కువ ఉండదు అనమాట గాలి. ఇంకా నేనైతే పొయ్యి అయితే అంటించుకోవడం అయితే అయిపోయింది. ఇంకా డేగిష్ అయితే పెట్టేసి ఫస్ట్ ఉప్మా రవ్వ అయితే ఆయిల్ వేసి అయితే ఇవి వేయించుకుందాము. కాక అరుస్తున్నది ఇక్కడ అన్నీ ఉన్నాయి కాబట్టి, బుడ్డలు అవన్నీ ఉన్నందుకు.
బంధువులు వస్తారేమో,
బంధువులు కూడా వస్తారనుకో, కాకులు అరిస్తే బంధువులు కూడా వస్తారు. మరి
పొయ్యి పొగొస్తే బంధువులు వస్తారంట.
ఏ పొయ్యి పగ కాదు, పొయ్యి అరిస్తే చుట్టాలు వస్తారా అని అంటారు.
పొయ్యి ఎట్లా వస్తుంది?
మంట శబ్దం వస్తుంది కదా.
సరే సరే కరెక్టే.
ఇంకా పొయ్యి అయితే అంటించానమాట. డేగి షీట్ ఎక్కేదే లేటు. ఇంకా తొందర తొందర అయితే ఉప్మా రవ్వ అయితే వేపి ఇంకా తొందర తొందర అయితే చేస్తాను.
అది ఉప్మాలేరా అందరూ చూసినారులే చెయ్యి. ప్రతీదీ వివరించడం అలవాటు అయిపోయింది అనమాట. ఏదో కొంచెం తను వేరే వంట చేస్తే ఏదైనా చెప్పొచ్చు కానీ
ఏం లేదులే, చేసేదని చెప్తే తప్పేముండదు చెప్పు. అయినా అందరు చేసింది వంటే లేండి, నేను కొత్త వంట చేసానని చెప్పలేదు. ప్రతాప్ పెద్ద కథ, కరెక్ట్ పొగొచ్చే కల్లా కూర్చున్నాడు కదా.
అయినా తలరాత అంతే.
నన్ను అంటుండే మాట ఏమని అంటుండంటే, పొగ నా సైడే వస్తుందంటే ఏమో మరి నీ కళ్ళే రావాలనిపిస్తుందేమో పొగగ్గునా అంటుండే.
ఏమైందా
ఆ నూనె క్యాన్ తీసుకోవాలి.
ఇంకెందుకంటే ఫ్రెండ్స్ లేచిందేమో అడుగుతారనమాట, బిస్కెట్లు అని బన్లు అని. సో అంతకుముందే టిఫిన్ చేసి పెట్టేస్తే ఇంకా తొందరగా ఇచ్చేయచ్చు అని, చేసి తినిపెట్టచ్చు అని చెప్పేసి తొందరగా చేస్తుంది అనమాట.
నిజంగా పిల్లలు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తుంటారు అనమాట, పిల్లలకి పొద్దున్నే బిస్కెట్ టీ అలవాటు చేయొద్దండి అని. కానీ మా ఇంట్లో మా మామ మా అత్త మేము తాగేది చూసి ఆ పిల్లలు కూడా అలవాటు అయింది. ఇంకా నిన్న డాక్టర్ కూడా అదే చెప్పాడు అనమాట, ఏమైనా దాని బదులు మీరు టిఫిన్ అని తినిపించచ్చు కానీ టీ బిస్కెట్ చాలా దూరం పెట్టండి అని చెప్పినారనమాట. అందుకనేసి ఇంకా పొద్దున్నే లేచి టిఫిన్ చేద్దాం ప్రతాప్, పోయి నువ్వు తొందర పోయి కాసి ఉప్మా తెత్తురా అనకాశ అని ప్రతాప్ని లేపుతానమాట. ప్రతాప్ అప్పుడే లేపుతావు తెల్లగా ఏదంటే లేదురా ఆ పాపలు లేచే లోపల చేయాలా అని ఇంకా లేపుతి. అయినా తొందర ఎవరైనా కానీ లేపే టైంకి కరెక్ట్ లేవరు లేరు, కొంతసేపు అట్లా ఇట్లా అక్కడ ఇక్కడ బొర్లి ఇంకా తర్వాతకి లేస్తారనమాట. ప్రతాప్ కూడా సేమ్ అట్లే చేసా. ఆయిలే ప్రతాప్ యూతులకి రా, మా మిద్ది పైన గింజలు పెట్టాల ఇప్పటి నుంచి.
పెట్టు మంచిగా నవధాన్యాలు, తప్పేముంది.
పక్షులన్నీ వచ్చి తినిపో, అంత లావు ఎట్లా తింటాయి,
వేస్తే తింటావారా? తింటా. మంచిగా ఫుడ్ పెడితే ఇవేమీ ఎగిరిపోతున్నాయిందిరా.
మమ్మల్ని కొడతారేమో అని వాటి భయం వాటుకుంటుంది.
ఓకే త్వరగా వేయించి, పిల్లలు వేస్తున్నారు ఇంకా తొందరగా పెట్టేస్తే.
అయిపోయిందిలే. మా గ్లోరీ అయితే ఉప్మాలా కాంబినేషన్ వచ్చేసి పప్పుల కారం అయితే వేసిందనమాట. ఇంకా మా అత్త పని పోదులే, ఇంకా వాతావరణం ఇట్లా ఉండదని నేను ఉత్త అన్నమొట్టు చేసింటి. ఇంకా కుక్కర్లో పప్పుకు కూడా పెట్టొచ్చాను. పప్పు అయితే రాకి తాలింపిస్తే ఇంకా మా అత్త కూడా ఉప్మా తిని ఇంకా సర్ది కట్టుకొని అయితే పోతుంది.
చాలా మంది మా ఊర్లోనైతే కేజీలు కిలోల పత్తికి అయితే పోతుండారనమాట. ఇంకా స్కూల్ పోయే పిల్లల్ని కూడా తోలుకొని పోతుంటారు. నిజంగా ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు కలిసి కింటం పత్తి అయితే తీస్తారనమాట. మేము కూడా మా ప్రశస్తాలు తొందర పెద్దగా అయితే నేను ప్రతాప్ పిల్లలు అందరూ పోతాము. గీడ ఊరు మారి చేనులకి చాలా మంది పోతుండారనమాట. నాను గ్లోరీ పోదామని అనుకుంటున్నాం కానీ పిల్లలు బాగాలేదు. ఒకరోజు పోయి చూస్తే ఎన్ని కేజీలు ఇడిపిస్తామో మాకు కూడా ఆలోచన వస్తుంది అనమాట. నేనైతే పత్తి బాగా తీస్తాను, కానీ ప్రతాప్ బాగా తీస్తానా లేదా? నూనె అయితే ఈటెక్కింది, ఉల్లిగడ్డలు అయితే వేస్తాను. అలాగే జీలకర్ర ఆవాలు, ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. మా సైడ్ పెళ్ళిళ్ళలోనే ఎక్కువ ఈ ఉప్మా పప్పుల పిండి పప్పుల కారం ఎక్కువ చేస్తారనమాట. కొంతమంది అట్లా సిటీలోన ఏమన్నా వగ్గాని కానీ అట్లాంటివి చేస్తారు, కానీ మా సైడ్ అయితే ఎక్కువ శాతం అయితే ఇంకా ఉప్మా పప్పుల కారమే చేస్తారు. అయినా పెళ్ళిలో ఉప్మా చాలా టేస్ట్ ఉంటుంది.
ఇంట్లో చేసుకున్న ఉప్మా ఎందుకు ఉండదు?
ఏమో మరి నాకు కూడా అర్థం కాదు.
దేని టేస్ట్ దానికెళ్ళే కానీ ఇవన్నీ పిచ్చి మాటలు.
యాలేదు, పెళ్ళిలో చాలా టేస్ట్ ఉంటుంది. మా ప్రైజీ లేచింది కానీ మా ప్రశస్త ప్రిన్సి పండుకునేదే, వాళ్ళు కూడా లేస్తారేమోలేండి. హాలిడేస్ అయినందుకు వాళ్ళు లేపట్లేదు, ఇంక పండుకొని ఎంతసేపు అని పండుకోనని. ప్రశస్తకి ఇది ఎంజాయ్ అనుకుంటుంటుంది ఇక తన మనసులోన. లేకుంటే లేచేటప్పుడు చాలా బాధపడుకుంటూ లేస్తుండ అనమాట. ఇంకా ఆ సెలవులు ఉన్నందుకైతే ప్రశాంతంగా నిద్రపోతున్నది. ఇంకా టమాటాలు కూడా వేసాను, ఇంకా తొందర అయితే కలిపేస్తాను. ఇంకా టమోటా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ఇంకా జీలకర్ర ఆవాలు అయితే నూనెలో బాగా మగ్గేవన్నమాట.
గుడ్లు ఇత్తనాలు.
ఇంకా బుడ్లు విత్తనాలు అయితే వేస్తాను. ఇంకా ఉప్పు అయితే వేస్తాను.
ఈ చెంబుతోనైతే ఒక చెంబు అయితే ఉప్మా రవ్వ అయితే అయిందనమాట. పైన కొంచెం ఎక్కువ అవుతుంది. నేను 3 చెంబులు అయితే నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా ఎసురు అయితే ఉడుకుతుందనమాట. ఉప్మా రవ్వ అయితే వేస్తాను. అయితే కొత్తిమీర అయితే వేస్తాను. ఇంకా అందరూ పైకి తోలుకోరా, ఇంక ఈడే తిందామండి. ఇంకా ఒక కడవలో నీళ్ళు ఇంక ఇక్కడే తిందాం పండి.
ఇక్కడనేనా? అంతేనా?
ఇప్పుడేం ఎండ ఉండదు అనేది ఏముండదు, చల్లగా ఉండదు కదా.
మంచిగా ఉందిలే. పిలుద్దునా మళ్ళీ?
పిలుసు ఇంకా ఇంకేం లేదు.
ఇంకేమన్నా లేట్ అయితే కొంచెం ఆగుదాం.
ఆ ప్లేట్లు
ప్రిన్సి ఉప్మా తింటావా? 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 ప్రైజీ నువ్వు చూడు, పైకి చూడు. ప్రైజీగో. అయ్యో వెయిట్ తగ్గిపోయింది మా డాడీ. చేసి పెట్టరా పిల్లలకి.
వేసేదే. ఇంకా కాకరకాయ చెట్లు వేసారు కదా,
అవును బాగానే ఉన్నాయి ఫ్రెష్గా.
అట్లా పెట్టాల, దాన్ని మేర పెట్టాల. పెడితే దానికి తీగ పాకుతుంది.
పాకుతుందా? తీగ పాకుతుంది.
కూర్చో ప్రైజ్.
కూసప్రైజ్ నిన్న కాదు
అవును.
తినండి, అమ్మ ఉప్మా పెడుతుంది. ఇట్లా కింద ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి ఉప్మా చల్లటి క్లైమేట్లో. సో మంచిగా మేమైతే తింటున్నాం అందరము.
పని కాదు కదా గ్లోరీ మీ అమ్మ.
లేదంట వచ్చి చెప్పే.
క్యాన్సిల్ అయిందా?
క్యాన్సల్ అయిందంట్లేండి.
జాగ్రత్త.
వర్షాలు ఉన్నాయని వద్దంట.
తీసుకోండి మా. ఇది ఎవరికి?
గ్లోరీ
వాయబ్బా, గ్లోరికి మన ఇద్దరం తిందామా?
అత్తానల్లా
నాకు
తిన్నా కావాలంటే పెట్టించుకోండి, మా వేస్ట్ చేయొద్దండి.
సో యాక్చువల్గా పల్లీలు చూడండి, మన పప్పుల కారం అంటే పప్పులు ఎల్లిపాయలు ఉప్పు వేసేస్తే సో చాలా బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి చిన్నులపాయ కారం అనమాట. సో సో చాలా చాలా బాగుంటుంది. ఏది కావాలంటే కొంచెం ఏది కావాలంటే తినొచ్చు. ఇలా అందరూ హాయ్ చెప్పండి.
చెప్పండి అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ చెప్పండి.
ప్రైజీ
హాయ్.
Okay okay okay,
తిని గ్లోరీ నువ్వు కూడా
తినండి ఇంక మీరు కూడా.
ఇది తినలే, అమ్మ ఇంకా తింటుంది. నువ్వు తిని కూర్చుందిరా ఇంకా. ఇప్పుడు ఇంకా పక్కన కూర్చోను.
పొద్దున్నే మంచిగా మేమైతే ఉప్మా తింటున్నాం అనమాట. సో ఇంక అందరం కూడా మా నాయన ఏం రాడు పైకి,
మా అత్త కూడా వచ్చింది ఇంకా. ఏమో కొంతసేపు ఉన్నాక తింటాడు అంటే ఒక్కోసారి పొద్దుగాల తింటాడు, ఒక్కోసారి లేట్ అట్లా అనమాట.
కొంతసేపు నాకు తింటాలే అమ్మ అంటాడు.
ఎదురు కూర్చోమ్మా, కొంచెం ముందర కూర్చో తేమదాడ.
కొంచెం
ఓకే,
సెలవుకు బాగా చేసేవాళ్ళ ప్రేమలో ఉప్మా వేడి వేడిది.
వీళ్ళకి ఇంకా పొద్దున్నే ఇంకా ఏమన్నా టిఫిన్ చేద్దామంటే ఇంకా దోశలు ఇడ్లీలు తింటూనే ఉండారు కదా, ఇంక ఉప్మా చేద్దామని పొద్దున్న అనుకోకుండా తెప్పించి ఇంకా చేసి తిని ప్రతాప్ నువ్వు ఇంకా
ఏది ఇదేనా నా ప్లేటు?
నీ ప్లేట్ ఇదే
నువ్వు వేసుకో,
నేను వేసుకుంటాను.
వేసుకో నువ్వు కూడా ఇట్లనే తినేద్దాం. తినండి మా.
తినండి, తిని ప్రశస్త
తినాలి. ఉప్పు సరిపోదు నాయే ఆయత సరిపోదు నట్లే.
సరిపోదా? బాగా సరిపోదు. మరి కారం కలుపుకుంటే ఇంకా టేస్ట్ ఉండదు. ఈ సెలవుకు ఇదే కాల కాలది బాగుండదు.
బాగుందిరా.
ఉప్మా కూడా మెత్త బాగా కుదిరేది.
తిను గ్లోరీ. అసలు మా గ్లోరీ మనిషి తగ్గుతూనే ఉన్నది. ఏమి గ్లోరీ వీక్ అవుతున్నదని అంటున్నారు అందరూ. బాగా తిని బాగుండు. మా గ్లోరీకి నూలు లడ్డూలు చేయాలని అనుకుంటున్నాము. తొందరలోనే మా అత్త ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా రోట్లో దంచి నూలు ముద్దలు చేసి ఇస్తాము. బాగా తింటే బాగా మంచిగా బలం వస్తుంది.
నూలు దాంట్లోకి రెండు కొబ్బరి గిన్నెలు కానీ వెళ్ళ
ఉండాలి కొబ్బరిలు, మనం ఎట్లా సంతలో తెస్తాం కదా, బాగుంటుంది.
దాన్ని అట్టు నెయ్యి పోసుకున్నారు.
నెయ్యి తిందామని వేయించుకుంటే అసలు నెయ్యి మీదే ధ్యాస లేదు.
నాణ్యంగా
కానీ బాగుంది నెయ్యి ఆయన కాడ.
బాగుండదని ఎందుకే ఇంక వేసుకుంటుమి.
వాళ్ళు ఎంప ఊర్లది ఆవులది మంచిది వాళ్ళ పిల్ల వాళ్ళని.
మీ ఊరు సైడే కదా వాళ్ళది.
క్యాంప్ అంట. తినండి తినండి.